Hi hello, welcome to my channel. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తే కనుక ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. లేట్ చేయకుండా ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video. Hi friends, good morning, welcome to my channel. So ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ అలాగే మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే నేనైతే బెంగళూరులో ఉంటాను, బ్లాగ్స్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే నేను పెట్టుకున్నది ఏంటి అని అంటే ఈ 2024లో మన ఛానల్ మానిటైజేషన్ కావాలి అని. సో మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్గా ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ తర్వాత వీడియోస్ని షేర్ చేయండి, ఓకేనా? మీరు ఇంకొంతమందికి షేర్ చేస్తే మన ఛానల్ ఇంకొంతమందికి వెళ్ళి మంచిగా వ్యూస్ ఎక్కువ రావడం వల్ల అలాగే మానిటైజేషన్ కూడా అవుతుందన్నమాట, ఛానల్ కూడా గ్రో అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? సో లేట్ చేయకుండా ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏం లేదు, ఈ డ్రెస్ అయితే నేను 300 పెట్టుకున్నాను. సో హార్డ్లీ నేను వేసింది ఒక 3 times are 4 times అనుకుంటా ఫ్రెండ్స్. డ్రెస్ వేయబుద్ధి కావట్లేదు నాకు. సో ఎలా ఉంది, తీసేద్దాం అనుకుంటున్నాను, లాస్ట్ అనమాట ఇది ఈ డ్రెస్. సో ఎప్పటికీ గుర్తుండాలి అని అనేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఇది తీసేయాలా వద్దా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాగుంటే కమెంట్ చేయండి బాగుంది అనేసి, అంటే నేను ఉంచుకుంటాను ఈ డ్రెస్. లేదు తీసేస్తాను అని అంటే ఒక థమ్స్అప్ ఇచ్చేయండి. Okay, bye. Hi friends, ఈరోజైతే మీకు నేను యూస్ చేయబోయే face wash ఏంటి అనేది ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను. అండ్ అలాగే ఫేస్ వాష్ కూడా చేసుకొని చూపిస్తాను అనమాట. నేను ఎలా చేసుకుంటాను నా స్టైల్లో అనేది నేనైతే చూపిస్తాను. ఓకే, అందుకంటే ముందు హెయిర్ అంతా కూడా పైకి పెట్టేసుకుందాము. పైకి పెట్టేసుకుంటే ఏంటంటే హెయిర్ వచ్చేసి వెట్గా అవ్వదు. సో చాలా కంఫర్ట్గా చేసుకోవచ్చు అనమాట. Okay, this is my puff. Okay, మీ అందరికీ కూడా తెలుసు, ఇలా పెట్టుకుంటే చాలా టైట్గా ఉంటుంది. Okay, this is my routine puff అనమాట. ఈ పఫ్ ఇంకా మీకు అర్థం కాకపోతే, ఇంకా మీరు చూడకపోతే కింద అయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, డెఫినెట్గా వెళ్ళి చెక్ చేసేయండి. సో <clears throat> late చేయకుండా ఇప్పుడు నేను ఫేస్ వాష్ అయితే చూపించేస్తాను. సో ఇది వచ్చేసి Ever Youth Naturals purifying neem face wash అనమాట. ఇది నీమ్ అంటే వేపాకుతో చేసిన ఫేస్ ప్యాక్, పేరు వచ్చేసి ఎవర్ యూత్ అనమాట. ఇది ఇలా మనము ఓపెన్ చేసి దీంతో ఆడుకోవచ్చు కూడా. ఎలా అంటే ఇలా పెట్టి ఇలా ఆడుకోవచ్చు, ఇలా పెట్టి ఇలా కూడా ఆడుకోవచ్చు. సమ్టైమ్స్ కింద పడుతుంది అనమాట, జస్ట్ కిడింగ్. సో ఈ విధంగా అయితే నేను ఓకే వేసుకున్నాను. ఇది మన ఫేస్కి అప్లై చేసుకుందాం. ఇలా అప్లై చేసుకొని కొన్ని వాటర్ తీసుకుంటున్నాను. ఓకే, తీసుకొని ఇప్పుడు చూడండి ఇలా ఇందులో మనకు ఈ ఫేస్ వాష్లో కొంచెం స్క్రబ్ మాదిరిగా వస్తుంది అనమాట ఈ లిక్విడ్లో. సో అదనేది మనము మంచిగా ఇలా మసాజ్ చేసుకొని నోస్ కడం, ఇక్కడ నోస్ సైడ్స్కి ఇలా చేసుకోవడం వల్ల బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ ఉన్నా కానీ మనకి రిమూవ్ అయిపోతాయి అనమాట. ఓకే, అందరూ అనుకుంటూ ఉంటారు ఫేస్లో ఏముంటుందిలే ఏముంటుందిలే అని. డెఫినెట్గా ప్రతి ఒక్కరూ పొల్యూషన్ సైడ్కి వెళ్తారు, సన్ వచ్చి మన ఎండకి వెళ్తూ ఉంటాము, ఓకే, బజార్ కని వెళ్తుంటాము. అప్పుడే మన ఫేస్ పై వచ్చి పొల్యూషన్ అనేది దుమ్ము ధూళి వచ్చి ఫేస్ పై పడుతుందన్నమాట. సో అలాంటప్పుడు మనం face wash అనేది బాగా చేసుకోవడం వల్ల అదంతా కూడా రిమూవ్ అయిపోతుంది. ఓకే, చూడండి నా ఫేస్ కనుక మీరు గమనిస్తే, సో మన ఫేస్ పై ఇక్కడ నోస్ పైన బ్లాక్ హెడ్స్ ఉంటాయి, గమనించండి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా, తెలిసిన వాళ్ళకైతే ఓకే, చాలామందికి తెలియదు అనమాట. సో తెలియని వాళ్ళకి ఇక్కడ మనము face wash use చేయడం వలన, అంటే అందులో కొంచెం స్క్రబ్ లాగా వస్తుంది కదా, అలాంటి ఫేస్ వాషెస్ యూజ్ చేసినప్పుడు మంచిగా ఫేస్కేసి మీరు స్మూత్గా స్క్రబ్ చేసుకుంటూ ఫేస్ వాష్ చేసుకున్నట్లయితే బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అనేటివి ఉండవు. ఓకేనా? ఎక్కువ ఇక్కడనే ఉంటాయి అన్నమాట. Okay, my routine face wash అయితే ప్రస్తుతం యూజ్ చేస్తున్నాను. జస్ట్ మనం ఫేస్ వాష్ చేసిన తర్వాత ఫేస్కి ఇలా టచ్ అపే ఇవ్వాలా. ఓకే, చాలామంది ఇట్లా పెట్టి ఇట్లా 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 రుద్దేస్తారనమాట. అలా ఎప్పుడు చేయకూడదు అనమాట. ఎందుకంటే మన స్కిన్ చాలా సెన్సిటివ్ ఉంటుంది కదా. సో అందుకోసం ఈ విధంగా చాలా స్మూత్గా హ్యాండిల్ చేసుకోవాలి. ఓకే, నేను మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను, డైలీ నేనైతే 2 టైమ్స్ అయితే నేను మార్నింగ్ అండ్ ఈవినింగ్ టోనర్ అయితే యూస్ చేస్తాను. ఏది యూస్ చేసినా చేయకపోయినా టోనర్ అయితే నేను డెఫినెట్గా యూస్ చేస్తాను అనమాట. ఇది కూడా స్టైల్గా మనం ఇలా ఇలా వేయొచ్చు, ఇలా వేసి ఇలా పట్టుకోవచ్చు. సమ్టైమ్స్ కింద పడుతుంది, కింద పడినా మనం తగ్గుద్ది అనమాట. దాన్ని మనం పట్టుకునే వరకు సాధించాలి. అలాగే ఏదైనా మనం మొదలు పెట్టామంటే దానికి ఎండ్ అనేది ముగింపు మనం సక్సెస్ అయినప్పుడే ఇవ్వాలి. ఓకే, అది మనకు సక్సెస్ రావట్లేదు అని మనం పడిపోతే మనం ఎప్పటికీ లేవలేమన్నమాట. మన సెల్ఫ్ కాన్ఫిడెన్సే మనకి ఎప్పుడూ కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎప్పుడూ కూడా మనము తగ్గించుకోవద్దు, డిలే మనము తగ్గొద్దు అనమాట. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి, ఉంటేనే మనం ముందుకు అనేది వెళ్తాము. సో ఈ టోనర్ అయితే నేను ఎప్పుడు యూజ్ చేస్తూ ఉంటాను, డైలీ బ్లాగ్లో చూపిస్తూనే ఉన్నాను కదా. సో డెఫినెట్గా మీరు కూడా తెచ్చుకొని యూజ్ చేయండి, చాలా గ్లోయింగ్గా ఉంటుంది ఫేస్ అయితే. ఓకే, సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. సో I hope ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until then take care, bye bye, have nice day, keep watching my channel.
మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి fish curry, fish fry, fish egg. ఈ విధంగా అయితే మాది సండే లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. డిన్నర్కి ఫిష్ కర్రీ చేసేసి రసం పెట్టాను. సండే వచ్చిందంటే డెఫినెట్గా నాన్ వెజ్ అండ్ అలాగే ఈవినింగ్ రసం అయితే పక్కా ఉంటుంది ఫ్రెండ్స్ మా ఇంట్లో. నేను మా హస్బెండ్ అయితే తినేస్తున్నాము అంతే. ఇంకా సండే ఎక్కువ నేను షూట్ చేయలేదన్నమాట. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇష్టం ఇది? నాకైతే చాలా ఇష్టం. తింటున్నాను, I'm enjoying. స్కూల్కి వెళ్ళినవా? కన్ఫామా? Revision. Hi friends, good evening. ఇదైతే ఈ వీడియో అయితే నేను షూట్ చేస్తుంది అయితే ఈవినింగ్ ఫ్రెండ్స్. ఇప్పుడే న్యూస్ ఛానల్ అయితే ఒక ఏమంటారు న్యూస్ అయితే నేను చూశాను అనమాట. అది చూసిన వెంటనే నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. ఎవ్వరికి కూడా ఆ పరిస్థితి రాకూడదనమాట. ఆ న్యూస్ చూసిన తర్వాత నాకు అనిపించింది, అంత రిచ్ ఫ్యామిలీ అయ్యుండి కూడా అలా ఏం తక్కువ లేకుండా వాళ్ళ అమ్మాయికి అయితే ఇచ్చి మ్యారేజ్ చేయడం జరిగిందనమాట. అయినా కానీ ఆ స్థితి వచ్చింది అని అంటే ఏం లాభం అంత రిచ్ అయ్యి కూడా. నాకు అనిపించింది అది చూసిన తర్వాత మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే బెటరు అనిపించింది అనమాట. సో ఆ స్టోరీ ఏంటంటే ఫస్ట్ ఆ స్టోరీ తెలుసుకుంటే మీకు అసలు ఏంటి అనేది మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ముందైతే స్టోరీ చెప్తాను మీకు. ఏం లేదు, ఆ అమ్మాయికైతే 50 గ్రాముల బంగారం పెట్టారు. 2 కోట్లు విలువయ్యే స్థలాన్ని రాసిచ్చారంట. రాసి కట్నంగా ఇచ్చి తనకు కూడా బంగారం బాగా పెట్టి ఎన్నో లక్షలు చేతికిచ్చి కట్నం ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. స్టార్టింగ్లో బాగానే ఉన్నారంట. తరువాత అత్తమామలు చాలా రిచ్ అంట వాళ్ళు. చాలా ఏమంటారు, ఏమైనా హై లెవెల్లో ఉండాలి, హై పొజిషన్లో ఉండాలి, అవి ఎవరికైనా ఉంటాయి. బట్ చాలా చాలా హై లెవెల్గా ఉండడం, మేము అవే వేసుకోవాలి, కార్లోనే తిరగాలి, ఇలా ఈ బిహేవియర్ ఉండి ఆ అమ్మాయిని అదనపు కట్నం కోసం అంటే ఏదైతే వాళ్ళ తల్లిదండ్రులు ల్యాండ్ అయితే రాసిచ్చారో ఆ ల్యాండ్ అమ్ముదాము, దానిపైన ఎక్కువ వాళ్ళు అది అమ్మి డబ్బులు తీసుకొచ్చి ఏదో ఒకటి చేద్దాము, దానిపైన ఎక్కువ ఫోకస్ చేసి ఆ అమ్మాయిని ఏమంటారు టార్చర్ చేసి దానిపైన ఎక్కువ నాకు ఎక్స్ప్లెయిన్ చేయనీకి రావట్లేదనమాట. ఆ ల్యాండ్ తీసుకొనిరా, ఆ ల్యాండ్ కాగితాలు తీసుకొనిరా, దాన్ని అమ్మేసి మనము ఇది చేద్దాం అది చేద్దాం అని ఎక్కువ టార్చర్ చేయడం చేశాడంట. తను సూసైడ్ నోట్లో క్లియర్ అండ్ క్లారిటీగా రాసింది ఏమని అనంటే, నన్ను ఇలా వేధిస్తున్నారు. తనకి 2 ఇయర్స్ కొడుకు కూడా ఉన్నారంట ఫ్రెండ్స్. కొడుకు కూడా ఉన్నట్లు మనకి ఆ సూసైడ్ నోట్లో మెన్షన్ చేశారు. ఆ ల్యాండ్ కోసం నన్ను టార్చర్. సో నాకైతే చాలా బాధ అనిపించింది అనమాట ఫ్రెండ్స్. అంత కట్నం ఇచ్చి, అంతా వాళ్ళు 50 కిలోల బంగారం పెట్టి కట్నం ఇచ్చి, 2 క్రోర్స్ విలువైన స్థలం ఇచ్చి, ఎంత బాగా ఇచ్చి చేసినా కానీ ఆ అమ్మాయి వాళ్ళకి మిలగలేదన్నమాట. ఆ అమ్మాయి sucide చేసుకుని అయితే చనిపోయింది ఫ్రెండ్స్. ఫైనల్గా చెప్పాలంటే ఒక షార్ట్కట్లో చెప్పాలి అంటే ఆ అమ్మాయి sucide చేసుకొని చనిపోయింది because of అత్తమామలు, హస్బెండ్ ఏమంటారు అదనపు కట్నం కోసం వేధించడంతో తను ఏం చేయాలో తెలియక, అది కాక తన గోల్డ్ కూడా కొంచెం తాకట్టు పెట్టుకున్నారంట వాళ్ళు. ప్లస్ అది కాక వాళ్ళ ఆంటీ కాడ 15 lakhs అయితే తీసుకొచ్చి తను హస్బెండ్కి అయితే ఇచ్చిందంట. అయినా కానీ ఇంకా వాళ్ళు వేధిస్తున్నారంట. సో అది తట్టుకోలేక తనైతే ఇంకా నాకు చావే కారణము అనుకొని తను sucide చేసుకొని చనిపోయిందనమాట. సూసైడ్ నోట్లో ఏం రాసింది అని అంటే, నాకు ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు, ఆ ల్యాండ్కి సంబంధించింది మా ఇద్దరు సిస్టర్స్కి రాసి ఇవ్వండి, అండ్ అలాగే వాళ్ళ కుక్క కూడా ఉందంట, కుక్కకి వాళ్ళ బాబుని ఏమంటారు ఆర్ఫనే అంటే అనాథాశ్రమంలో వేసేసేయండి, ఓకేనా, వేసేసేయండి, అంటే వాళ్ళ తల్లిదండ్రులకు కూడా భారం కావద్దు అనుకొని తను వాళ్ళ బాబుని కూడా వదిలేసి sucide చేసుకుంది అని అంటే ఎంత నరకం అనుభవించిందో వాళ్ళ మాటల్లో నేను చూశాను అనమాట ఫ్రెండ్స్. వాళ్ళ సిస్టర్ ఏడ్చుకుంటూ ఆ లెటర్ ఎలాగో లెటర్ ఆ విధంగా సూసైడ్ నోట్లో అయితే తను రాసి తన తల్లిదండ్రులకి చెప్పుకోలేక దుఃఖాన్ని తనే నరకం అనుభవించి తను sucide చేసుకొని ఫైనల్లీ చనిపోయింది ఫ్రెండ్స్. బట్ ఇప్పుడు పోలీసులు అయితే ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ అయిందంట. బట్ ఇప్పటికీ కూడా వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ హస్బెండ్ కానీ పోలీస్ స్టేషన్లో అయితే వెళ్ళింది లేదంట. చూడండి, చాలా అన్యాయం అనమాట. మనీ ఉన్నా కానీ ఏది జరగదనమాట. అన్యాయానికే ఈ ప్రపంచంలో చాలా అంటే చాలా సపోర్టింగ్ అనమాట. న్యాయానికి ఏది ఉండదు. అందుకే ఇలాంటి ఇదిలో ఉన్నప్పుడు బ్రతికి సాధించాలి, చనిపోతే ఏమి మనం సాధించలేము. బ్రతికి సాధించుంటే బాగుండేది, తల్లిదండ్రులకి ఈ ఘోష అనేది ఉండకుండా ఉండేది. ఎనీవే, ఇలాంటివి జరిగినప్పుడు ఏంటి అని అంటే చాలా అంటే చాలా అది ఏదైనా మనము మాటల్లో చెప్పడం కంటే అనుభవించే వాళ్ళకే తెలుస్తుందన్నమాట. బట్ నాకు అవి న్యూస్ చూసిన తర్వాత మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే బెటర్ అనిపించింది. మిడిల్ క్లాస్ అండ్ అలాగే రిచ్ అది పక్కకు పెడితే తనకంత అంత ఇచ్చి చేసినా కానీ లాభం లేకుండా పోయింది ఫ్రెండ్స్. నిజంగా చూడండి, ఇలా ఉన్నారనమాట ప్రపంచంలో. ఇలాంటి వాళ్ళని కిరోసినాయిల్ పెట్టి తగలబెట్టి వేసేయాలన్నమాట. అలాంటి వాళ్ళని బతకనివ్వద్దు. చాలా బాగుంది అమ్మాయి అయితే, బట్ ఫైనల్లీ అమ్మాయి అయితే లేదు. చాలా అంటే చాలా ఏడుస్తున్నారు వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ సిస్టర్స్. వాళ్ళ సిస్టర్ అమెరికాలో ఉంటారంట. ఈ న్యూస్ చూసి నాకు చాలా బాధ అనిపించింది, అందుకే మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది ఫ్రెండ్స్. సో.